దేశవ్యాప్తంగా సిఐటి సమ్మె మేరకు ఆత్మకూరులో సమ్మె నిర్వహించి సమ్మె జయప్రదం చేయాలని, కార్మిక వ్యతిరేక చట్టాలను వెంటనే రద్దు చేయాలని, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వెంటనే ఆపు చేయాలని సిఐటియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఆత్మకూరు పట్టణంలో ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీకి పలువురు సిఐటియు నాయకులు, అంగన్వాడీ వర్కర్లు పలువురు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు ప్రభుత్వ వ్యతిరేక విధానాలను నిలదీశారు.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కార్మిక రంగం కదం దొక్కింది. ప్రధానంగా స్కీమ్ వర్కర్లు బయటకు వచ్చి మమ్మల్ని కనీస వేతనాలు ఇవ్వండి, పర్మనెంట్ చేయండి, మాకు జీవన వృత్తిని మెరుగుపరచండి అని చెప్పి నినాదాలతోటి ఈరోజు ఆత్మకూరు పట్టణంలో ఒక పెద్ద ప్రదర్శన జరిగింది. ప్రజాతంత్రవాదులుగా ప్రజాతంత్ర ఉద్యమాన్ని ముందుకు తీసుకోపోవడం కోసం మేము ఈ స్కీమ్ వర్కర్లకి, కార్మికులకి అండగా ఉంటాం.